మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో కారు అగ్ని ప్రమాదం వల్ల ఇద్దరు సజీవ దహనం. చనిపోయిన లిఖిత తల్లి మాట్లాడుతూ నా బిడ్డ చావుకు కారణమైన చింటూ యాదవ్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అభం శుభం తెలియని నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారని కఠినంగా శిక్షించాలని, బయటికి రాకుండా శిక్షలు పడేలా చేయాలని, ట్రాప్ చేసింది ఒకడు, బ్లాక్మెయిల్ చేసింది ఒకడు, నా బిడ్డ ఎలా చనిపోయిందో మాకు చెప్పాలని మీడియా సమక్షంలో వేడుకున్నారు. లిఖిత చావుకు కారణమైన చింటూ యాదవ్ ఇంటి ముందు కూర్చొని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించిన కుటుంబ సభ్యులు, బంధువులు చింటూ యాదవ్ పై కఠిన చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. న్యాయం కావాలని, we want justice అంటూ చింటూ యాదవ్ కు ఉరిశిక్ష విధించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఇంట్లోకి వెళ్ళి తీసుకొని పోయేదయ్యా. నా బిడ్డ ఏం తప్పు చేయలేదయ్యా. 5 గంటలకే ఇంట్లోకి వచ్చి ఉండయ్యా నా బిడ్డే. 8 గంటలకు కాలేజీ పోయేదయ్యా. కాలేజీ పోకుండా అని కాస్త కాలేజీలోకి వెళ్ళి సార్ ఫోన్ చేసేది, ఎందుకు రాలేదంటే ఏదో ఒకటి చెప్పేది మేము. అమ్మా ఎంత పని చేస్తుంది అనుకోలే మేము. అమ్మా అమ్మా అమ్మా
అమ్మ అమ్మ ఒక ప్రశ్న మీకు. ఇప్పుడు అక్కడక్కడ ఏమంటారు, 4 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి లవ్ చేసుకుంటారు అంటారు.
అయ్యా ఆమె 4 ఏళ్ళ కింద అంటే ఆమె ఎన్ని ఏళ్ళు ఉంది? ఇప్పుడు 16 ఏళ్ళు ఉంది. 4 ఏళ్ళ కింద 11 ఏళ్ళు ఉంటుంది. 11 ఏళ్ళ పిల్లకి ఏం లవ్ చేస్తారు చెప్పుర్రి మీరు.
11 ఏళ్ళు ఏమన్నా అమ్మాయికి ఎట్లా లవ్ చేస్తుంది?
మీ ఇంట్లో మీకు ఆడపిల్లలు లేరా? మీడియాలో ఎట్లా రాస్తారు? రాసేటోళ్ళకన్నా బుద్ధి ఉండాలి కదా.
ఆ అమ్మాయి మొన్న 16 ఇయర్స్ పడ్డది, ఎట్లా లవ్ చేస్తుంది 5 ఏళ్ళ కింద అంటే?
16 సంవత్సరాలు ఇప్పుడు అమ్మా, ఇప్పుడు 17 సంవత్సరాలు పడతాయి. 17 సంవత్సరాలు అంటే 5 ఏళ్ళ కింద ఎన్ని ఏళ్ళు ఉంటుంది నా బిడ్డ చెప్పుర్రి. నా బిడ్డ అప్పుడు మెచ్యూరిటీ కూడా కాలేదు.
ఒక్క నిమిషం, ఈ ఒక్క నిమిషం అమ్మ అమ్మ ఒక్క నిమిషం.
నా బిడ్డ 13 సంవత్సరాలకు మెచ్యూరిటీ అయింది.
ఈ శ్రీరామ్ అనేటాన్ని మీ ఇంట్లోకి ఎప్పుడైనా వచ్చాడా?
మా ఇంట్లోకి ఎప్పుడు రాకపోయేది. పక్కనే సైకిల్ షాప్ ఉండేది. సైకిల్ షాప్ వాడు మాకు ఇంట్లో, మా ఇంట్లోకి మేము ఎందుకు రానిస్తాము? మేము రానిపోయేది మా ఇంట్లోకి ఎవరు రాని మాకు వల్లేదయ్యా.
అంటే మీ దృష్టిలో ఎప్పుడైనా పడ్డదా అంటున్నా.
మేము పడితే మేము దాచి పెట్టుకుందాం. బిడ్డ నా కడుపులో పెట్టుకుందాము. మాకు ఇంతవరకు తెలియదు. మాకు తెలిస్తే మేము దాచి పెట్టుకుందాము.
ఇప్పుడు అతను శ్రీరామ్ అనేటోడు పోయిండు, అతను ఉంటే మనం వివరాలు అడుగుతుంటే ఇప్పుడు మీరు మీకు ఏం న్యాయం కావాలని అనుకుంటున్నారు మీరు?
నా బిడ్డకు అన్యాయం జరిగింది. నా బిడ్డ చచ్చిపోయింది. నా బిడ్డ ఎట్లా చచ్చిపోయింది అవన్నీ మాకు తెలియాలి.
ఇలాంటి బిడ్డకి ఇంకో
నా బిడ్డను ఎంత టార్చర్ పెట్టిరు అవన్నీ తెలియాలి. చిట్టు అనేటోనికి ఆయనకు ఉరి శిక్ష పడాలి.
అలియాస్ మహేష్,
ఆని మాత్రం జైల్లోకి వెళ్ళి బయటికి తీసుకురావద్దు. ఆని మాత్రం బతకనిచ్చిన ఊర్లోకి వచ్చినాక మేమే చంపేస్తాము.
ఇలాంటి ఆడబిడ్డలకు కూడా ఎంతో అన్యాయం జరుగుతుంది.
వానికి శిక్ష పడాలి, లేకపోతే మాకన్నా అప్పగించాలి,
ఇంకా
ఇలాంటి అన్యాయం ఇంకా మరీ జరగద్దు.
మాకన్నా ఉరిశిక్ష పడాలి. ఒకటే మాట.
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారా? మీరు కంప్లైంట్ చేయడం జరిగిందా?
ఇలాంటి ఆడపిల్లలు దేశం మీద ఎంతో మంది రోజు
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిరా తల్లి? మీరు వెళ్ళిరా?
వెళ్ళారు, మా బావగారు అందరు వెళ్ళారు, మేము వెళ్ళలేదు.
ఏమన్నారు పోలీస్ వారు? ఏమన్నారు?
ఏమన్నారు మాకేం తెలియదు, న్యాయం చేస్తామని
కేసు ఫైల్ చేసారు. రాత్రి 12ంటికి కేసు ఫైల్ చేసారు.
మాకే పాపం తెలియదు, నా బిడ్డకే పాపం తెలియదు. నా బిడ్డ అనవసరంగా ఇంట్లోకి తీసుకుపోయారు. రోజు పొద్దుగాల పోతప్పుడు కూడా మమ్మీ నాకు చెప్పులు కొని మమ్మీ నేను ఎన్ని రోజులు షూ వేసుకొని పోవాలని.
ఇప్పుడు కాలేజ్ పోతుందా, ఇంట్లో ఉంటుందా? కాలేజ్ రోజు కాలేజ్
4:30కి కాలేజ్ నుంచి వెళ్ళిందంట. మేము ఫోన్ చేసినాం వాళ్ళ ఫ్రెండ్స్కి, 5 అయింది ఇంకా రాలేదమ్మా లిక్ అంటే, ఆంటీ నేను ఆటోకి వచ్చినామా లిక్కి బస్ స్టాప్కి పోయిందని చెప్పి కాలేజీలోనే ఉంది లిక్కి నిన్న. మాకు అసలు మా పిల్లకి ఎలాంటి అన్యాయం తెలియదు, మా పిల్ల ఏ తప్పు చేయలేదు. అనవసరంగా మీడియా వాళ్ళు ఏదేదో రాస్తున్నారు, అది ఏదో జరిగింది. మీడియా వాళ్ళు అన్ని రాసేది అని తప్పుడు ప్రచారాలు. 5 సంవత్సరాల క్రితం అంటే నా బిడ్డ ఇలా 16 సంవత్సరాలు ఉంది. 5 సంవత్సరాల క్రితం ఎన్నేళ్ళు ఉంటుంది? 11.
లిఖిత అనే అమ్మాయి మా మేనకోడలు. ఈ చింటూ అనే వ్యక్తి శ్రీరామ్ ఇద్దరు కలిసి ట్రాప్ చేసి అమ్మాయిని డబ్బులకి వేధించి మన బ్రెయిన్ డెడ్ చేసి పడేసారు. ఇద్దరు కలిసి మానసికంగా చాలా ఇబ్బంది పెట్టారు. ఇంత కఠిన నిర్ణయం తీసుకుందంటే ఎంత ఇబ్బంది పెడితే ఇంత నిర్ణయం తీసుకుంటుందో ఒకసారి ఆలోచించండి. పోలీస్ వాళ్ళు దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇలాంటి ఫ్యూచర్లో ఇంకొకరికి కూడా కావద్దని పోలీస్ వాళ్ళకి హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా చింటూ అనే వ్యక్తికి ఉరిశిక్ష పడాలని పోలీస్ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇలాంటి పానాలు
ఇలాంటి ఇంకా ఈ చింటూ మీద
ఆరోపణలు
ఇంకా రీసెంట్గా ఒకటి బంగారం కేసు అనేది ఒకటి బయటకు వస్తుంది.
సేమ్ ఇలాంటి బ్లాక్ మెయిల్ కూడా ఒకటి వచ్చింది.
ఇంతకుముందు కూడా ఒకటి బ్లాక్ మెయిల్ అనేది వచ్చింది.
అమ్మాయి డబ్బులు ఇచ్చింది, అవి ఇచ్చింది, మీకు ఎలా తెలిసింది?
ఆల్రెడీ మెసేజ్ వాళ్ళ డాడీకి అన్ని ఫార్వర్డ్ చేసింది. చింటూ వేధింపుల వల్ల, చింటూతో ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ వేధింపుల వల్ల మేము చనిపోతున్నాం అని చెప్పేసి ప్రూఫ్ కూడా
ప్రూఫ్ కూడా ఉంది. రాయడం జరిగింది.
ప్రతి ఒక్క మెసేజ్ వాళ్ళ డాడీకి ఫార్వర్డ్ చేసి చనిపోయింది.
ఎవరు మీ మనవరాల పేరు ఏం పేరు? ఏం జరిగింది?
ఏం జరిగిందంటే ఈ యొక్క మా మనమరాలు ఒకరిని లవ్ చేసి బ్లాక్మెయిల్ చేసిండ్రు.
ఎవరు?
చంటిగాడు.
చింటుగాడు. చింటూ
అలియాస్ మైపాల్. లిఖితని ఈ చింటూ అనే అబ్బాయి బ్లాక్మెయిల్ చేసుకుంటా ముంత చింటూ అనే అబ్బాయి మహేష్ అలియాస్ మహేష్ బ్లాక్మెయిల్ చేసుకుంటా గత 5 నెలల బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. గత 5 నెలల వీళ్ళు బాగా ఇబ్బంది పడుకుంటా 1,35,000 డబ్బులు ఇచ్చారు. ఇంకా డబ్బులు అడిగితే ఈయన పక్షాన వీళ్ళు నిర్ణయించుకొని ఆత్మహత్యకు సూసైడ్ చేసుకుని పాల్పడ్డారు.
దేనికోసం బ్లాక్మెయిల్ చేసిండు?
ఇదే అబ్బాయి శ్రీరామ్ అనే అబ్బాయి తోటి ఆకర్షణ అయి ఇద్దరు ప్రేమించడం అనుకుంటారు, కానీ ఆకర్షణ ఎందుకంటే ఈ అమ్మాయి మైనర్, 16 ఏళ్ళ అమ్మాయికి, ఆ అబ్బాయికి 25, 23 ఏళ్ళు ఉన్నాడు. ఆ అబ్బాయి ట్రాప్ చేసిన అమ్మాయిని 5 ఏళ్ళ సంది 30 ఏళ్ళ అబ్బాయికి 5 ఏళ్ళ సంది ట్రాప్ చేసి ఆ అమ్మాయిని చీటింగ్ చేస్తున్నాడు. ఇదే విధంగా ఈ చింటూ అంటాడు, మహేష్ అలియాస్ మహేష్ అంటాడు, ఈ ఆమె ఆ విషయం అతనికి చెప్పి అతనితోటి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఈ శ్రీరామ్ చేస్తున్నాడా మరి ఎవరో తెలియదు, మాకు తెలియదు. ఈ మనోవేదనకి వాళ్ళు గురై, వీళ్ళు ఆవేదనకు గురై ఈ ఆత్మహత్యకి సిద్ధపడ్డారు.
శ్రీరామ్ కూడా చనిపోయినా?
ఇద్దరు.
ఇప్పుడు బ్లాక్ మెయిల్ చేసే డబ్బులు ఇచ్చింది ఎవరు ఇచ్చారు? ఇప్పుడు
వీళ్ళు ఈ శ్రీరామ్ ఇచ్చిండు, ఇదే మా లిఖిత అమ్మాయి ఇద్దరు ఇచ్చారు.
ఇద్దరు కలిసి అతనికి ఇచ్చారు.
ఆ గోల్డ్ రింగ్ కూడా ఇచ్చి తీసుకున్నారంట, గోల్డ్ చైన్ కూడా తీసుకున్నారంట అమ్మాయి దగ్గరికి.
ఇప్పుడు మీరు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
మా న్యాయం
ఉరిశిక్ష పడాలి.
ఇద్దరు పానాలు తిన్నందుకు
శిక్ష పడాలి.
చింటూకి శిక్ష పడాలంట.
పడతారా? లేదంటే మాకు ఇట్స్ పెడతారా?
ఇక్కడ
మాకు ఇట్స్ పెడితే
పోలీసు వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి దీని మీద. ఈ రోజు ఒకరికి అయింది ఇంకొకరికి ఎవరికి కూడా కావద్దు ఇలాంటిది. కఠిన చర్యలు తీసుకోవాలి పోలీసు వాళ్ళు.
ఇంకో నెక్స్ట్ టైం ఇంకో ఆడదానికి ఇట్లా జరగాలంటే ఒక్కొక్కరిని కూర్చోబడాలి, ఒక్కొక్కరికి అంతే.
మా అమ్మాయి మైనర్,
శిక్షణ పడాలి, మాకు అప్పగించాలి.
మా అమ్మాయి మైనర్, ఆమె మైనర్ని ట్రాప్ చేసిండు. ఇది ప్రేమ కాదు, ఓన్లీ ఆకర్షణ.
సరే, ఇప్పుడు ఇక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు కదా, పోలీస్ వారు ఏమంటారు?
పోలీస్ వాళ్ళు ఏమంటారు? పోలీస్ వాళ్ళు న్యాయం చేశారు, వాళ్ళు సపోర్ట్ చేసి
వాళ్ళే సపోర్ట్ చేసారు. ఇప్పుడు
సపోర్ట్ చేసి అంటే సహకరించారు మాకు.
సహకరించారు.
పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తున్నారు.
సహకరించారు, వాళ్ళు సహకరించి వాళ్ళు ఇబ్బంది పెట్టారు మాకు.
ఇప్పుడు ఈ వ్యాన్
ఏమన్నా కూడా వాళ్ళు మాకు వచ్చి
అన్యాయం అయింది, మీకు మేము న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళు సహకరిస్తున్నారు.
ఇప్పుడు అతను ఎక్కడ ఉన్నాడు?
సహకరిస్తున్నాం.
వాడు పిఎస్ లొంగిపోయినట, కీసర్ పిఎస్ లొంగిపోయినట.
కీసర్ PS.
సాయంత్రం రిమాండ్ పంపిస్తాని చెప్పారు.
ఓకే.
సీఎం ఆడిచ్చింది.